Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ఆశపడిన కోరిక ఏదైనా సరే మనకు నెరవేర్చగల ఒక మంచి angel number and switch word అండి మీతో షేర్ చేయబోతున్నాను. ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక మాటను మీరు మధ్యాహ్నం భోజనం అయ్యాక ఒక 2 నిమిషాలు అనేది చెప్పుకున్నప్పుడు మీకు ఎక్కడ లేని లక్ అనేది మీకు చేరుతుందన్నమాట. మీకు ఎలాంటి కోరికైనా ఉన్నా, ఎలాంటి ఆశపడ్డా, దేని మీద ఆశపడ్డా సరే తప్పకుండా మీకు చేరుతుంది. అది డబ్బు అయినా సరే, ఉద్యోగం అయినా సరే, ఏదైనా రిలేషన్షిప్ అయినా సరే, ఏదైనా లక్, ఒక వస్తువు మీద ఆశపడ్డారు, ఎక్కువగా మేము బంగారం కొనుక్కోవాలి అని ఆశపడ్డారు అనుకోండి, ఏదైనా సరే మీకు లక్ చేర్చిపెట్టే ఒక మంచి switch word and angel number అనేది ఇప్పుడు మీతో షేర్ చేయబోతున్నాను. ఇక ఆ ఏంజల్ నెంబర్ ఎప్పుడు చెప్పుకోవాలి, ఆ స్విచ్ వర్డ్ ఎలా చెప్పుకోవాలి, ఎప్పుడు ఏంటి, ఆ నియమాలు ఏంటి అని పూర్తిగా ఈ వీడియోలో అనేది మీతో షేర్ చేయబోతాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. బేసిక్గా మనకు ఏదైనా ఆశపడ్డప్పుడు అది తప్పకుండా మనకు జరిగి తీరాలని చెప్పి ఒక ఆశ అనేది ఉంటుందండి. ఒక్కొక్కసారి మనం కష్టపడిన దానికి ఫలితం రాకుండా కూడా పోతుందన్నమాట. అలాంటప్పుడు మనకు లక్ లేదు, నాకు అదృష్టం లేదు అని చెప్పి మనం బాధపడుతూ ఉంటాం. ఏదైనా సరే మనం ఆశపడ్డది మనకు దొరకడానికి తప్పకుండా మనకు అదృష్టం అనేది ఎంత ముఖ్యమో ఆ అదృష్టాన్ని చేకూర్చే ఇప్పుడు చెప్పబోయే ఈ ఏంజల్ నెంబర్ కూడా అండ్ స్విచ్ బోర్డు కూడా ఎంతో బాగా మనకు ఉపయోగపడుతుందండి. సింపుల్గా మనం చేసుకునే ఈ స్విచ్ బోర్డులు కానివ్వండి, ఏంజల్ నెంబర్స్ కానివ్వండి, చాలా సులభమైన పద్ధతిలో ఉంటాయి. మనం చెప్పుకోవటానికి కానివ్వండి, పరిహారం పాటించడానికి కానివ్వండి, చాలా ఈజీగా అనేది ఉంటుందన్నమాట. మనం ఎంత కష్టపడ్డా కూడా దానికి అదృష్టం కావాలి, అదృష్టం ఉంటేనే మనకు కావాల్సింది దొరుకుద్దని చెప్పి మనం ఎలాగా నమ్ముతామో ఆ అదృష్టాన్ని చేకూర్చిపెట్టే ఈ angel number and switch board అనేది మనకు ఉపయోగపడతాయి. మనం భోంచేశాక, మధ్యాహ్నం భోంచేశాక ఈ యొక్క మెథడ్ని మీరు ఫాలో అయినప్పుడు తప్పకుండా మీరు ఆశపడ్డదే మీకు దక్కుతుంది. ఎందువల్ల మధ్యాహ్నం భోజనం తరువాత అంటే, మధ్యాహ్నం భోజనం తర్వాత మనకు బాగా అలసిపోయి ఒక రిలాక్సేషన్ అనేది కోరుకుంటాం. ఒక 2 నిమిషమైనా సరే కునికేస్తే బాగున్ను, కొంచెం అట్ట నడుము వాలిస్తే బాగున్ను అని చెప్పి ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది హౌస్ వైఫ్ అయినా సరే, లేదా జాబ్ చేసే వాళ్ళైనా సరే, ఏ వర్క్ చేసే వాళ్ళైనా మధ్యాహ్నం భోజనం తర్వాత కొద్దిగా అలా రెస్ట్ తీసుకుంటే బాగుండు అనిపిస్తుంది. ఆ టైంలో మన మనసు ప్రశాంతంగా ఉంటుంది అని అర్థం. ఎలాంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా ఉండే టైంలో మనం ఏదైతే కోరుకుంటామో, మన లోతు మనసులో ఏ ఆశ అయితే ఉంటుందో ఆ ఆశకి తగ్గట్టు మనం ఏదైతే ఏ పని చేసినా మనకు మంచి ఫలితం అనేది ఇస్తుంది. అలాగా మనం మధ్యాహ్న టైంలో ఆ రిలాక్సేషన్ టైంలో ఒక 2 నిమిషాలు అనేది ఇప్పుడు చెప్పబోయే మనకు లక్కను చేకూర్చే ఈ యొక్క ఏంజల్ నెంబర్ స్విచ్ బోర్డుకి ఎంతో ఉంటుందన్నమాట. అది 2 నిమిషాలు కేటాయించి మనం చెప్పుకున్నప్పుడు తప్పకుండా మనకు లక్ అనేది ఎంతగానో చేకూరుతుంది. ఒక 48 రోజులు కంటిన్యూగా ఒక్కసారి ఇలా ప్రయత్నించి చూడండి. తప్పకుండా మీకు 48 రోజులు కాదు, ఒక వారం రోజుల్లోనే మంచి మార్పు అనేది మీకు కనిపిస్తుంది. మీ జీవితంలో ఇప్పుడు ఎలాగుంది, ఇప్పుడు ఎలా ఉంది, అబ్బా కోరుకున్న వెంటనే ఇప్పుడు జరిగిపోయింది అన్న ఆశ్చర్యం అనేది తప్పకుండా చూస్తారు. ఆశ్చర్యం కలగచూసే, ఆశ్చర్యాన్ని కలగచేసే స్విచ్ బోర్డ్ని మనం ఎలాంటి కట్టుబాట్లు నియమాలు లేకుండా పాటించవచ్చు. నార్మల్గానే ఈ స్విచ్ బోర్డ్స్ అంటే మనకు తెలుగులో, సంస్కృతంలో ఎలాగైతే మంత్రాలు, poojalu ఇవన్నీ ఉన్నాయో ఇంగ్లీష్లో ఈ యొక్క switch word and angel numbers ఎక్కువగా పాటిస్తారన్నమాట. వీటిని మనం అర్థం తెలిసి పాటించినా, అర్థం తెలియకుండా పాటించినా ఫలితం మాత్రం తప్పనిసరిగా మనకు కలుగుతుంది. సో అలాంటి ఈ ఏంజల్ నెంబర్ ఏంటి, ఆ స్విచ్ బోర్డు ఏంటి అంటే 1111 miracles begin now, 1111 miracles begin now, 1111 miracles begin now. ఈ యొక్క ఏంజల్ నెంబర్ మనకు 41 అనే ఒక ఏంజల్ నెంబరు, అలాగే మిరాకిల్స్ బిగిన్ now అనే ఒక అద్భుతమైన స్విచ్ వర్డ్ అనేది మన జీవితంలో మనకు అదృష్టాన్ని చేకూరుస్తుందని చెప్పి చెప్పబడుతుందండి. ఈ అదృష్టం చేకూర్చే ఈ యొక్క స్విచ్ వర్డ్ అనేది మీరు ప్రతిరోజు మధ్యాహ్న భోజనం తర్వాత మీరు ఒక 2 నిమిషాలు కేటాయించి చెప్పుకున్నప్పుడు మీకు అద్భుతమైన లక్ అనేది కలిసి వస్తుందన్నమాట. మన సమయంలో ఒక 2 నిమిషాలు కేటాయించిన దానివల్ల మనకు అదృష్టం కలిసి వస్తుంది, మంచి జరుగుతుందంటే ఎందుకు వదులుకోవాలి చెప్పండి. తప్పకుండా ఆ 2 నిమిషాలు పాటించి మన అదృష్టాన్ని మనమే పరీక్షించుకొని అదృష్టంతో కూడిన మన కోరికలు అనేవి కూడా తీర్చుకోవచ్చు. ఈ యొక్క ఏంజల్ నెంబర్ అండ్ మిరాకిల్ కలిసి మనం ప్రతిరోజు ఒక 2 నిమిషాలు పఠించినప్పుడు మన కోరికలు తీరుతాయి. దీనికి ఎలాంటి కట్టుబాటులు అనేది ఏమీ లేదండి. ఎలాంటి తీటు ముట్టు అట్లాంటివి ఏమీ లేదు. అలాగే పీరియడ్స్ టైము, ఈ సమయం ఆ సమయం అలా ఏం లేదు. మీరు రిలాక్స్గా ఉన్న సమయంలో చెప్పుకోవాలి. అది మధ్యాహ్న సమయం అయితే ఇంకా బాగుంటుందని చెప్పి మధ్యాహ్న సమయం అని చెప్పాను. అలాగే లేదు పడుకునేటప్పుడు మేము చేసుకుంటాము చెప్పుకుంటామంటే నిద్రపోయే ముందు కూడా చెప్పుకోవచ్చు. లేకపోతే నిద్ర లేవగానే కొంచెం ప్రశాంతంగా, కొంచెం ముందు హడావిడిగా పనులు లేకముందు లేచి కూడా ఈ ఏంజల్ నెంబర్ అనేది మనం చెప్పుకోవచ్చు. ఇంకా నిద్ర లేచిన వెంటనే చెప్పుకున్నప్పుడు మనకి ఇంతగా అద్భుతమైన ఫలితం అనేది ఉంటుంది. కాకపోతే ఇప్పుడు ఉన్న మన బిజీ లైఫ్లో ఏంటి అంటే లేవగానే హడావిడిగా వంటలు చేసుకోవటం, క్యారేజ్ కట్టుకోవటం, చకచకా పనులు చేసుకోవటం, వెళ్ళిపోతూ ఉంటారు వర్కర్కి, కాలేజీలకి ఇట్లాగా. సో అందువల్ల మధ్యాహ్నం టైంలో అయితే అందరూ కూడా వారి ఆఫీస్ టైంలో అయినా ఇంట్లో అయినా సరే రిలాక్స్గా ఉంటారని చెప్పి మధ్యాహ్నం సమయం అని చెప్పాను. లేదు అంటే మీరు ఉదయం అయినా నైట్ అయినా మధ్యాహ్నం అయినా ఎప్పుడైనా కూడా ఈ ఏంజల్ నెంబర్ అండ్ స్విచ్ బోర్డ్ని చెప్పుకొని మీ అదృష్టాన్ని పెంచుకునే ఒక దారి అనేది మీకు ఈ యొక్క వీడియో ద్వారా కలిగిందని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చింది, ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వరాహిమాత.